ప్రస్తుతం సమాజంలో కుటుంబాల్లో విషయానికొస్తే పెద్దలు ఉండట్లేదు. వాళ్ళని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోముల్లో పడేస్తున్నారు. ఇలా పెద్దవాళ్ళు లేకపోవడం వల్ల పిల్లల్లో ఆలోచన విధానం మార్పు వచ్చేసింది. వాళ్ళకి ఏది మంచి, ఏది చెడు చెప్పడానికి సరైన వాళ్ళు లేరు. దిశానిర్దేశం చేసేవాళ్ళు లేరు. అందుకనే పిల్లలు కొత్త పుంతలు తొక్కుతున్నారు. ఫారిన్ కల్చర్‌ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు అని అనుకోవచ్చంటారా? ఇదంతా డెవలప్‌మెంటే అనుకోవాలా? ఇదంతా స్వేచ్ఛే అనుకోవాలా? నిజంగా మన కొంతకాలానికి భారత్‌లో కంప్లీట్‌గా మారిపోయే అవకాశం లేదా? ఇటు డ్రెస్సింగ్ కానివ్వండి, ఆలోచన విధానం కానివ్వండి, లైఫ్ స్టైల్ కానివ్వండి, living relations whatever it is, చాలా కోలివింగ్స్ అని అవని ఇవని పిచ్చి పిచ్చివన్నీ కూడా మనకి వచ్చేస్తున్నాయి సమాజంలోకి. ఎటు పోతుంది సమాజం? ఫ్యూచర్‌లో ఇది అంతా కూడా భారత్ సంస్కృతి సాంప్రదాయాలకి గండి కొట్టేలా లేవా? వాటి
అయిపోయింది నాన్న ఆల్రెడీ. ఆల్రెడీ మీరు అనుకుంటున్నారు. నాకు తెలిసి 60-70% డ్యామేజ్ అమ్మా. ఈరోజు మీకు పద్ధతిగా సాంప్రదాయం ప్రకారం నీకు 20-30% ఉన్నారమ్మా.
మరి 60-70% డ్యామేజ్ అయిపోతున్నప్పుడు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకి లేదా?
ఉంది, కానీ ఏం చేస్తారు? ఎవరు వింటారు?
ఏం చేస్తామని చేతులు కట్టుకుంటే అయిపోయిందా? నెక్స్ట్ జనరేషన్ ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి?
ఏం చేయగలం అని అడుగుతున్నాను.
అదే మీరు చెప్పాలి. మీరంటే ఏమి?
తల్లిదండ్రులే బట్టలు వేస్తున్నప్పుడు మనం ఏం చేయగలం అమ్మా బయట వాళ్ళం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇందాక అడిగావు, నాకు తెలియదు ఎంతమంది ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్తున్నారు, పర్సంటేజ్ నాకు తెలియదు, కానీ తల్లి ఇప్పుడున్న బట్టలు వేసుకుంటున్నారు అమ్మాయిలు అంటే తల్లిదండ్రులు ఇవ్వకుండా వేసుకుంటున్నారమ్మా.
హ్మ్. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలున్నప్పుడు అత్తగారో, మామగారు లేదంటే పిన్ని, బాబాయి, మామయ్య ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పి పిల్లలు వాళ్ళ నుంచి చాలా నేర్చుకునేవారు. వాళ్ళిచ్చే గౌన్లు వేసుకోవడం, బట్టలు వేసుకోవడం, పండగలకి, పబ్బాలకి పట్టు బట్టలు కట్టుకోవడం, ప్రతిదానికి ఒక ట్రెడిషన్ ఉండేది. అందం ఉండేది అందులో.
అది తల్లిదండ్రుల నుంచి వచ్చేదమ్మా.
పిండి వంటలు కలిసి చేసుకోవడం అన్నీ బాగుండేవి. ఉమ్మడి కుటుంబాలున్నప్పుడు ఆ ఆప్యాయతలు, అనురాగాలు బాగుండేవి. ఇప్పుడు అంతా ఇండివిడ్యువల్ అయిపోయినాయి.
అంటే ఉమ్మడి కుటుంబం ఇవన్నీ అవసరం లేదు నాన్న.
ఇప్పుడు ఇండివిడ్యువల్ అయిపోయి మనుషులే తక్కువైపోయారు. <smacks lips> ఇండివిడ్యువల్‌గా ఉంటున్నారు ఎవరికి వాళ్ళు. భర్త మార్నింగ్ వెళ్తాడు, భార్య నైట్ వెళ్ళి వర్క్ చేసుకొస్తది. ఇద్దరు వర్కింగ్ చేసుకుంటా ఉంటారు. ఎవరు మాట్లాడరు. బిల్డింగ్ మొత్తంలో ఇద్దరే ఉంటారు. ఇట్లా లోన్‌లీనెస్ ఎక్కువైపోయి అసలు మొత్తము ఎవరు చెప్పేవాళ్ళు లేక, వినేవాళ్ళు లేక ఏమైపోతుంది సమాజం అన్న పరిస్థితికెళ్ళిపోయాము. ఎలా కాపాడుకుందాం మనం సమాజాన్ని, భారతీయ సమాజాన్ని?
ఇండివిజువల్గా చేంజ్ రావాలమ్మా. ఇప్పుడు నువ్వు చెప్పినట్లు ఉమ్మడి కుటుంబాలు ఉంటేనే సాంప్రదాయాలు ఉంటాయి అంటే కాదు, ఇండివిజువల్గానే ఉంటాయి.
హ్మ్.
తల్లిదండ్రులమ్మా మేజర్గా. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, ఇప్పుడు సపోజ్గా నువ్వు ఫ్యాషన్ అమ్మా, నువ్వు ఆల్రెడీ ఒక ఫ్యాషన్ అమ్మాయివి, నువ్వు పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టాక కూడా నువ్వు ఫ్యాషన్గా ఉండాలనుకుంటావు, వాళ్ళని ఫ్యాషన్గా పెంచాలనుకుంటావు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా జనరేషన్ ఎట్లా వస్తుంది నీకు?
హ్మ్.
సో కాబట్టి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సాంప్రదాయాలు ఉన్నాయో వాళ్ళు ఇండివిజువల్గా మన సాంప్రదాయం మంచిది, ఇలా పెంచితే సేఫ్ అని వాళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళ పిల్లల్ని అట్లా పెంచితే తప్ప సమాజం రాదమ్మా. సమాజం అనేది it's not separate from individual. ఒక 100 మంది ఇండివిజువల్ కలిస్తేనే కదమ్మా సమాజం. సో ఆ ఇండివిజువల్గా మార్పు రావాలమ్మా.
హ్మ్.
మనం ఎట్లాగా ఉన్నామా ఇంట్లో అనేది పక్కన పెడితే, బయటకు వెళ్ళినప్పుడు మన సాంప్రదాయాలు ఉంటే బాగుంటది అని ఇండివిజువల్గా ప్రతి ఒక్కళ్ళు గౌరవిస్తేనే, ఇప్పుడు మీరు అన్నట్లు మా లాంటి వాళ్ళు చెప్పినా అర్థం కాకపోవచ్చు చాలా మందికి, అంటిల్ అన్లెస్ అర్థమైనా కూడా వాళ్ళు ఇండివిజువల్గా యాక్సెప్ట్ చేయకుండా జరగదు నాన్న. సో ఫర్గెట్ అబౌట్ grandparents, forget about ఉమ్మడి కుటుంబం, తల్లిదండ్రుల చేతుల్లోనే ఉందమ్మా.
హ్మ్.
వాళ్ళ బిడ్డలు ఈరోజు ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకుంటున్నారంటే తల్లిదండ్రులు పర్మిషన్ ఇచ్చో తల్లిదండ్రులు కొంటేనే కదమ్మా అవుతుంది.
అవును.
సో కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడున్న generation parents or upcoming generation parents or recent generation పేరెంట్స్కి నేను ఒకటే రిక్వెస్ట్ ఏంటి అంటే, ఆడపిల్లని స్వేచ్ఛగా పెంచడంలో తప్పు లేదు, ఆడపిల్లని ఇండిపెండెంట్గా పెంచడంలో తప్పు లేదు, ఆడపిల్లని చదివించి తన కాళ్ళ మీద తను నిలబడేలాగా పెంచడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క ఆడపిల్లకి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, ఎడ్యుకేషన్ ఇవ్వాలి, తన ప్రొఫెషన్కి. అంటే రేపు అయ్య చేతిలో పెట్టినప్పుడు వాడు చూసుకున్నా చూసుకోకపోయినా ఆడపిల్ల తన సొంతంగా బతికే దానికి ధైర్యాన్ని, శక్తిని వాటిలన్నిటిని ఇవ్వండి. కానీ మన సాంప్రదాయాన్ని కూడా ఇవ్వండి.
గుడ్.
మనం ఏదైతే ఒక ఆడపిల్లని ప్రొటెక్టివ్గా చూసుకుంటామో అన్నెసరీగా నేనేమంటున్నానంటే మగాళ్ళే మారొచ్చు కదా అంటే వాళ్ళు మారతారు లేదు పక్కన పెట్టి మనం ప్రొవోక్ చేయొద్దు కదా, అది నేచరు. ఇప్పుడు ఎట్లాగ అబ్బాయి బాగుంటే అమ్మాయిలు చూస్తున్నారు కదా, చూడకుండా ఏమైనా ఉంటున్నారా? అంతెందుకు ఇప్పుడు చాలా మంది అబ్బాయిలకి మంచి మంచి పర్సనాలిటీలు ఉండి వాళ్ళ ఫోటోలు పెడతారు, ఎంతమంది అమ్మాయిలు చూడరు వాళ్ళని?
అవును.
So that is nature. So మీరు ఎట్లా చూస్తారో వాళ్ళు అట్లా చూస్తారు. సో మనంతరికి మనం ప్రొవోక్ చేసే అవకాశం ఇవ్వద్దు. ఇంకా వాళ్ళు వాళ్ళ బుద్ధి వాళ్ళకి వదిలేద్దాం, మంచి చెడు వాళ్ళు. అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మొన్న కూడా ఎట్లాగే మంచిగా వేసుకుంటే వేసుకోకపోతే చేస్తున్నారంటే ఎట్లా ఉన్నా చేయకూడదమ్మా. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఇబ్బంది పెట్టే అధికారం ఎక్కడా లేదు.
హ్మ్.
బట్టల విషయంలో కానీ, సైకలాజికల్ విషయంలో కానీ, ఫినాన్షియల్ డామినేషన్ కానీ ఏ విధంగా కూడా చేయకూడదమ్మా. లేడీస్కి చాలా విషయాల్లో రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే, మంచిగా చూసుకోవాల్సిందే. కానీ మనం ఏం చేస్తున్నాము, మనకి మనమే పాడు చేసుకుంటున్నాము. ఇప్పుడు వరకు ఒక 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 స్థాయికి వచ్చాం.
హ్మ్.
ఏది ఇంట్లో ఉండే దగ్గర నుంచి బయటకు వచ్చి చదువుకునే స్థాయికి వెళ్ళారు, బయటకు చదువుకు వెళ్ళే దగ్గర నుంచి ఉద్యోగం స్థాయికి వెళ్ళారు, తర్వాత అధికారం స్థాయిలోకి వెళ్ళారు.
అవును. హ్మ్. అలా అంత వెళ్ళాలి అంటే స్వేచ్ఛ కోసం ఎన్నో పోరాటాలు జరిగినాయి.
ఎగ్జాక్ట్లీ.
ఎంతో మంది రచయితలు రచించారు. భారతీయ మహిళలో ఝాన్సీ లక్ష్మీబాయి, దుర్గాబాయి దేశ్‌ముఖ్ లాంటి వాళ్ళు ఎంతోమంది ధైర్యంగా బయటకొచ్చి సమాజ ఉద్ధరణ కోసం, మహిళల కోసం పోరాటాలు చేశారు.
అవును,
వాళ్ళు స్వేచ్ఛను అందించారు మనకి. ఆ స్వేచ్ఛను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయ మహిళకి ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ముస్లిమ్స్ ఎలాగైతే వాళ్ళ కల్చర్‌ని ఫాలో అవుతూ వాళ్ళు బుర్ఖాలు వేసుకుంటూ వాళ్ళని గౌరవించడం నిజంగా అక్కడ ముస్లిమ్స్ మహిళలకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అసలు చూడు
ఎందుకంటే వాళ్ళ పురుషులు పెట్టినా, వాళ్ళ శాస్త్రం చెప్తున్నా దాన్ని గౌరవిస్తూ వాళ్ళు ఇప్పటికీ వేసుకున్న మేమెందుకు వేసుకోవాలని ఇలా తీసి అలా ఇసిరేయచ్చు వాళ్ళు.
100%. అవును అవును
మాకు స్వేచ్ఛ కావాలని వాళ్ళు అడగచ్చు. కానీ వాళ్ళు అడగట్లేదు.
అవును
వాళ్ళు దానికి ఒబే అవుతున్నారు.
అవును
వాళ్ళ సంస్కారం అక్కడ కనిపిస్తుంది, ముస్లిమ్స్ యొక్క సంస్కారం. మరి హిందూ స్త్రీగా మనల్ని ఏం అడుగుతున్నారు? మీరు నిండుగా కట్టుకోండి, అది చీరే కట్టుకోండి అని ఎవ్వరూ చెప్పలేదు. మీరు చుడిదార్ మంది కాదు, నార్త్ సైడ్ పంజాబీస్ అక్కడి నుంచి మనం తెచ్చుకున్నాం, బాగుంది వేసుకోండి అమ్మా అన్నారు, వేసుకుంటున్నారు.
అవును అవును.
ఏదైనా కొంచెం సాంప్రదాయంగా నిండుగా ఉంచుకోండి అంటున్నారు.
నిండుగా వేసుకోవచ్చు. ఫ్యాషన్ బట్టలు చాలా ఉంటాయి
మీరు జీన్స్ వేసుకున్నా టీ షర్ట్లు నిండుగా ఉంటే వేసుకోండి, ఎవరు వద్దంటున్నారు.
అవును.
కానీ మీరు మరి బికినీలు వేసుకుని మరీ వల్గర్ గా బట్టలు వేసుకుని పబ్లిక్ లోకి రావద్దు అన్నప్పుడు ఓకే అంటే అయిపోతుంది కదా, ఎందుకు ఇంత రచ్చ? మన గౌరవాన్ని మనం కాపాడుకోవడం కోసం ప్రతి మహిళ, ప్రతి అమ్మాయి, ప్రతి కుటుంబంలో కూడా దీని గురించి డిస్కషన్ జరగాలి.
అవునమ్మా.
కంపల్సరీ కొన్ని ట్రెండ్ డ్రెస్లు ఏవైతే మార్కెట్లోకి వస్తున్నాయో వాటిని ఆపాల్సినటువంటి అవసరం కూడా చాలా ఉంది.
అదంతా గవర్నమెంట్ స్థాయిలో చేయగలం.
సో మీరు ఇందాక అన్నట్టు గవర్నమెంట్ కొంచెం కేర్ తీసుకోవాలంటే ఇలాంటి విషయాల్లో కూడా అంటే దీని గురించి ఒక ప్రత్యేకమైన ఒక చట్టం.
మోడీ గారే చేయగలరు. యాక్చువల్గా ఇప్పుడు హిందువుల్ని కాపాడాలన్నా, హిందువులకి ఎంతో కొంత ఇది ఉన్నా అది మోడీ గారి చేతిలోనే ఉంటది. ఆయన తలుచుకుంటే ఇవన్నీ చాలా చిన్న విషయాలు. సో కంపల్సరిగా చెయ్యొచ్చు, ఆయన చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు. సో కాబట్టి నేనేమంటున్నానంటే సరే గవర్నమెంట్ మీద వదిలే బదులు మన ఇంట్లో మన ఆడపిల్లని మన నుంచే మొదలు పెడదాం కదా. సో ఆ అమ్మాయికి మంచి బట్టలేసి బయటికి పంపించటం, ఆ పాపని జాగ్రత్తగా చూసుకోవటం, ఎక్కడా కూడా వదిలేయకుండా, ఐసోలేటెడ్గా వదిలేయకుండా ఎప్పుడు మానిటరింగ్లో పెట్టుకొని మన ఆడపిల్లని ప్రతి ఇంట్లో ఇండివిజువల్గా కాపాడుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూ వస్తే అప్పుడు సమాజం మొత్తం కూడా ఆడపిల్లలు సేఫ్గా ఉంటారు కదమ్మా.
అవును అవును.
వినాలమ్మా, ఆడపిల్లలు చెప్పేది వినాలి. ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఆడపిల్లలు చెప్పేది వినాలి. మానసికంగా ఆడపిల్లలకి ఒత్తిడి ఉండకూడదమ్మా ఎక్కడా కూడా. బట్ అలాగా అబ్యూసివ్ అంటే అవన్నీ ఉన్నాయి కానీ బట్ నేనేమంటున్నానంటే పేరెంట్స్ నెగ్లిజెన్సీ వల్ల జరుగుతాయి అమ్మా ఏదైనా.
ఓకే.
సో పేరెంట్సే చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఈ రోజు పిల్లల జీవితం కానీ, రేపు మన భవిష్యత్తు కానీ, రేపు భావి భారతం కానీ వీళ్ళందరికీ కూడా పేరెంట్స్ నుంచే వచ్చేదమ్మా. పేరెంట్స్ అనే వాళ్ళ చేతుల్లోనే ఒక పిల్లల ఒక భవిష్యత్తు ఉంటది కాబట్టి పేరెంట్స్ దగ్గర నుంచి మార్పు రావాలి.
ఫ్యూచర్లో పాఠ్యాంశాల్లో కూడా ఇటువంటి కల్చర్కి ఇలాంటి బట్టలు వేసుకోవాలి, లేకపోతే ఇలా ఉండాలి, పిల్లల్లో వాళ్ళలో వాళ్ళకి ధైర్యం నింపాలి అంటే ఏం చేయాలి, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటే ఏం చేయాలి, ఇప్పుడు సెక్స్ నాలెడ్జ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని ఎలా అయితే అంటున్నారో అలాగే కల్చర్ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వాలంటారా?
అది తల్లిదండ్రులు ఇవ్వాలమ్మా. ఇప్పుడు మనం ఏ కుటుంబం నుంచి వచ్చామో, మనం ఎవరు ఏంటనేది ఇవ్వాల్సిన తల్లిదండ్రులే కదా.
తల్లిదండ్రులు ఇవ్వాలి.
ఇప్పుడు మనకి ఎడ్యుకేషన్ పుస్తకాల్లో సోషల్లో వాటిల్లో ఉండాల్సినవన్నీ ఉంటాయి. బట్ మనం తల్లిదండ్రులు ఏం చేస్తాం ఇంకా? ఇప్పుడు మీరు అన్నట్లు ఉద్యోగాలు చేసుకోవటం తప్పలేదమ్మా. ఇప్పుడు నేను కూడా ఫస్ట్ నుంచి వర్కింగ్ ఉమెన్, ఇప్పటికీ వర్కింగ్ ఉమెన్. ఎందుకంటే మన ఫ్యామిలీ కుటుంబం పోషించుకోవాలంటే ఆడవాళ్ళు పనిచేయటంలో తప్పలేదు. కానీ you have to spend time for kids. Kids ఎడ్యుకేషన్కి టైం స్పెండ్ చేయాల్సిందే, మనకి వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటేనమ్మా, ఆఫీస్ పని అయిపోయిన తర్వాత కూడా చాలా మంది ఫోన్లోనే ఉంటున్నారు, ఈ సోషల్ మీడియాలోనే ఉంటున్నారు. సో సోషల్ మీడియా డీటాక్స్ అనేది స్టార్ట్ అవ్వాలమ్మా. ఒక్కటి కాదు మార్పు జరగాల్సింది. సో ఈ సోషల్ మీడియాలోంచి బయటకు వచ్చి మనం ఒక టైం టేబుల్ పెట్టుకోవాలి. మనం హెల్తీ ఫుడ్ కుక్ చేసుకోవడానికి టైం పెట్టుకోవాలి, మన పిల్లలకి ఎడ్యుకేషన్ టైం పెట్టుకోవాలి, మన పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి టైం పెట్టుకోవాలి. ఇట్లా అన్ని టైం పెట్టుకొని పని చేసుకోవచ్చమ్మా. పని చేసుకున్నంత మాత్రం ఇవన్నీ వదిలేయాల్సిన అవసరం లేదు. ఆ రైట్ లేదు. అప్పుడు పిల్లల్ని కనకూడదమ్మా. నేను ఉద్యోగాలు చూసుకుంటా ఫోనుల్లోనే ఉంటా, నాకు నచ్చినట్టు తిరుగుతా అంటే పిల్లలు కనొద్దని చెప్తున్నా నేను. పిల్లల్ని కంటే బాధ్యతగా ఉండండి, లేదంటే కనమాకండి. ఎక్కడ రూల్ లేదు, పిల్లల్ని కనాలని రూల్ కూడా లేదమ్మా.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.